హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. కేరళలో ఏదైతే అంటే కాస్టింగ్ కౌచ్ గురించి హేమా కమిటీ ఏదైతే చేసిందో, ఇక్కడ తెలంగాణలో కూడా అలాంటిదే 2019లో ఒక కమిటీ అయితే ఏర్పడింది. కానీ ఇంతవరకు దాన్ని బయట పెట్టలేదని చెప్పేసి సమంత గారు అయితే తన సోషల్ మీడియా వేదికగా అంటే ఇన్స్టాగ్రామ్ వేదికగా అయితే తను చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా అంటే కేరళలో ఏదైతే జరిగిందో అట్లా ఒక్కొక్కరు సపోర్ట్ చేస్తూ వచ్చారు హేమా కమిటీకి, అంటే వాళ్ళకి జరిగిన విషయాలు కూడా బయట పెట్టడం జరిగింది. సో ఇక్కడ కూడా తెలంగాణ అంటే సౌత్లో ఏదైతే ఉందో ఇప్పుడు తెలంగాణ ఇండస్ట్రీలో కూడా రావాలి అని చెప్పేసి అయితే మరి మాట్లాడడం జరిగింది. దీని మీద మరింత సమాచారం మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అయితే ఇప్పుడు సమంత గారు ఒక తన ఇన్స్టా స్టోరీలో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది.
ఇన్స్టా స్టోరీలో ఒక పోస్ట్ పెట్టారు.
ఏంటంటే కేరళలో ఒక ఊపు ఊపేసింది. ఏంటంటే హేమా కమిటీ ఏదైతే కాస్టింగ్ కౌచ్ అంటే అమ్మాయిలు ఇండస్ట్రీలో ఏదైతే ఫేస్ చేస్తున్నారో దానికి సంబంధించి హేమా కమిటీ అయితే ఒక విడుదల చేసింది, ఏమేమి జరుగుతున్నాయని.
ఎస్.
సో దాని ద్వారా ఏంటంటే అక్కడ కేరళ ఇండస్ట్రీలో మోహన్ లాల్ ప్రెసిడెంట్గా ఉన్న అమ్మ ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు కొంతమంది రిజైన్ చేసేసి వెళ్ళిపోయారు. కానీ కొంతమంది యాక్టర్స్ మాత్రం రిజైన్ చేయమని చెప్పేసి గట్టిగా నిలిచిన పరిస్థితి. సేమ్ అలాంటిదే ఇప్పుడు ఇక్కడ కూడా జరగాలి, తెలుగు ఇండస్ట్రీలో కూడా జరగాలి అని చెప్పేసి సమంత గారు అయితే కోరడం జరిగింది. అయితే దీనికి కరెక్ట్గా కూడా ఉంది, 2019లోనే వచ్చింది కానీ ఇంతవరకు బయట పెట్టలేదు ఆ నివేదికను అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. వన్స్ ఒకసారి నివేదిక బయట పెడితే అన్నీ తెలుస్తాయని చెప్పేసి కూడా తను అనడం జరుగుతుంది. మరి మీరేమంటారు అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
సో ఫస్ట్ మనం మలయాళం ఏదైతే జరిగిందో కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం. వారం 10 రోజుల నుంచి జస్టిస్ హేమ కమిటీ ఏదైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా కొంతమంది తమ వాయిస్ని వినిపిస్తూ వచ్చారు. మనకు తెలుసు 2018 2017 టైంలో మీటూ మూవ్మెంట్ అనేది ఎంత ఉధృతంగా వచ్చిందో. అప్పుడు కొంతమంది తారలు తమకి చిత్రసీమలో అవకాశాల కోసం ఎలాంటి పాట్లు పడ్డారు, సో కొంతమంది తమను ఎలా లైంగిక వేధింపులకు గురి చేశారు, అలాగే తమ షూటింగ్లో ఉన్నప్పుడు డోర్లు ఎలా కొట్టేవాళ్ళు, సో ఇవన్నీ కూడా చాలామంది దాదాపు అన్ని భాషల చిత్రసీమకు సంబంధించినటువంటి తారలు కొంతమంది ఓపెన్ అయ్యి మాట్లాడటం జరిగింది. సో అప్పుడు అవి పెను సంచలనాన్ని కలిగించాయి. సో మళ్ళీ ఇప్పుడు అంటే ఏదైతే ఆ టైంలో మీటూ మూవ్మెంట్ వచ్చినప్పుడు అది ప్రధానంగా మనకు తెలుసు, ఒక హీరోయిన్కి, మలయాళ హీరోయిన్కి ఎదురైనటువంటి, అంటే బెంగళూరు రోడ్ల మీద ఒక హీరోకి సంబంధించిన అనుచరులు ఆమె రోడ్ల మీద తిప్పుతూ కారులో ఆమెపై అత్యాచారం చేసిన విషయం, దాని తదనంతర పరిణామాలుగా అక్కడ కేరళ ప్రభుత్వం ఈ హేమ కమిటీని ఏర్పాటు చేయటం, అది 2017లోనే ఆ రిపోర్ట్ రావటం. కాకపోతే దాన్ని అంటే కొన్ని లీగల్ ఇబ్బందుల వల్ల ఇప్పటిదాకా దాన్ని బయట పెట్టే అవకాశం లేకపోయింది. ఇప్పుడు అన్నీ తొలగిపోయి జస్టిస్ హేమ కమిటీ ఆ నివేదికని ప్రభుత్వానికి సమర్పించింది. సో ఇది ఈ నేపథ్యంలో అక్కడ కొంతమంది తారలు సో తమని ఒక సిద్దిక్ అనే ఒక పేరు పొందినటువంటి నటుడు దర్శకుడిని కూడా అతను కూడా తమను ఇబ్బంది పెట్టాడని చెప్పేసి రేవతి అనే ఒక రేవతి సంపత్ అనే ఒక కళాకారిణి ఆరోపణ చేయటం, దాంతో ఆయన రిజైన్ చేయటం సిద్దిక్కు. ఆ తర్వాత మరికొంతమంది తారలు కూడా ఇక మోహన్ లాల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అమ్మ అనే ఏదైతే మనకి ఎట్లా మా ఉందో అక్కడ నటీనటుల సంఘం పేరు అమ్మ. సో మొత్తం 17 మంది సభ్యులు ఉన్నటువంటి ఆ కమిటీ ఏదైతే ఉందో ఎగ్జిక్యూటివ్ బాడీ మొత్తం డిజాల్వ్ చేస్తున్నామని చెప్పేసి మోహన్ లాల్ ప్రకటించారు. సో అనన్య అలాగే సరయు, అనన్య మనకు కూడా తెలిసిన నటే, అలాగే సరయు అని ఇంకొక నటి కూడా అందులో మెంబర్స్ ఉన్నారు.
అవును సార్.
సో మాకు చెప్పకుండా చేశారు, మేము రిజైన్ చేయమని చెప్పేసి వాళ్ళు ఎదురు తిరగటం, ఇదంతా జరుగుతున్నటువంటి ఒక సందర్భంలో ఇప్పుడు సమంత ముందుకు వచ్చి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా, అది కూడా తన ఇన్స్టా స్టోరీలో సో ఈ పోస్ట్ ఆమె పెట్టారు. We the women of the Telugu film industry, అంటే తను తెలుగు సినిమా ఇండస్ట్రీ సభ్యురాలుగా ఒక స్త్రీగా పేర్కొంటూ సో ఆ హేమ కమిటీకి ఆ రిపోర్ట్కి మేము స్వాగతిస్తున్నామని చెప్పారు. అలాగే సో కేరళలో ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ ఆ గ్రూప్ ఏదైతే ఉందో సో వాళ్ళు చేస్తున్నటువంటి ఎఫర్ట్స్ని సో ఈమె నేను ప్రశంసిస్తున్నానని చెప్పారు. సో ఇది దీనివల్ల ఏంటంటే ఒక మార్గం ఏర్పడింది, ఒక ఉద్యమంలాగా ఇది ముందుకెళ్ళటానికి అవకాశం కలిగిందంటే స్త్రీలకి ఒక సురక్షిత వాతావరణంలో ఉంచడానికి సో అవకాశాలు కల్పించడానికి ఈ హేమ కమిటీ దోహదం చేస్తుందనే ఒక ఆశాభావాన్ని ఆమె వ్యక్తం చేశారు ఇక్కడ. అలాగే taking cue from the WCC, the voice of women, a support group for women in the Telugu film industry was created in 2019. So 2019లో కూడా సేమ్ ఇదే ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్లో భాగంగానే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఒకటి ఏర్పడింది, వాయిస్ ఆఫ్ ఉమెన్ అనేది. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని ఈ సబ్ కమిటీ ఏదైతే ఈ సబ్ కమిటీ అప్పుడు ఏర్పడిందో 2019లో, దాని యొక్క ఏదైతే దాని రిపోర్ట్ ఉందో దాన్ని సబ్మిట్ చేయాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, అర్జీ చేస్తున్నానని చెప్పేసి, అంటే ఒక రకంగా అంటే అభ్యర్థించడంతో పాటు ఇక్కడ ఒక డిమాండ్ కూడా నాకు కనిపిస్తూ ఉంది. సో అంటే ఇక్కడ అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు, సెక్సువల్ హెరాస్మెంట్ సంబంధించిన రిపోర్ట్ అది. సో దాన్ని బయట పెడితే ఇక్కడ కూడా ఇక్కడ ఆడవాళ్ళకు కూడా ఒక సురక్షిత వాతావరణాన్ని కల్పించే దిశగా ఒక మూవ్మెంట్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి కూడా అని చెప్పేసి ఆమె తన పోస్ట్లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో అంటే ఇప్పుడు హేమ కమిటీ వచ్చిన సందర్భంలో ఆమె ఈ ఏదైతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో 2019లో ఏర్పాటు చేశారని చెప్పారో ఒక సబ్ కమిటీని, చాలామంది దాని గురించి మర్చిపోయారు.
మర్చిపోయారు. అవును సార్.
అసలు ఉంది ఎట్లా పెట్టారనే విషయం కూడా చాలామందికి తెలియదు.
అంటే ఏంటి తెలుగు ఇండస్ట్రీలో అప్పుడు గతంలో చూసుకున్నట్టయితే శ్రీరెడ్డి ఎప్పుడైతే తను ఒక మూమెంట్ తీసుకొచ్చారో అప్పుడు కొంచెం అంటే అందరికి అవేర్నెస్ రావడం చేసింది. కానీ తను ఏదైతే తను స్టాండ్ తీసుకుందో తను తన మీద నిల్చోలేకపోయింది. ఏదైతే తను అనుకుందో కాస్టింగ్ కౌచ్ గురించి ఏదైతే ఉందో అప్పుడు ఒక లెవెల్ వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమైందో తెలియదు. తన ఇప్పుడు పరిస్థితులు చూస్తే తను అసలు దాని గురించి మాట్లాడలేదు. అండ్ ఇప్పుడు చాలామంది కూడా కొంతమంది ఇలా ఫేస్ చేసాం అలా ఫేస్ చేసాం అని చెప్తున్నారే కానీ తనకి సరైన ఆధారాలు లేకుండా అయిపోయింది. సో ఇలాంటిది ఏదైనా వచ్చినప్పుడు నిజంగా ఫేస్ చేసిన వాళ్ళకి కొంచెం న్యాయం చేసినట్టు అనిపిస్తుందేమో అనిపిస్తుంది.
అదే ఒక్కరు కూడా అంటే సమంత స్థాయి తార ఇప్పటివరకు ఒక్కరు కూడా దాని మీద మాట్లాడలేదు.
దీని మీద మాట్లాడలేదు.
సో ఫస్ట్ టైం సమంత దీని గురించి మాట్లాడిందని చెప్పేసి ఇప్పుడు మనం అనుకోవాలి. సో ఇప్పుడు దాకా మరి 2019లో ఆ నివేదిక మరి అది ఏర్పడినప్పుడు దాని ఒక నివేదిక ఇచ్చినప్పుడు ఇప్పుడు దాకా ఎందుకని వీళ్ళందరూ మాట్లాడలేదు అనే సందేహాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే సమంత గారు మనకు తెలుసు, ఆమె టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆమె చాలా సన్నిహితంగా మెలిగారు. సో అక్కడ దానికి సంబంధించి ఒక చేనేతకు సంబంధించినటువంటి దానికి సంబంధించిన కూడా ఆమె అంబాసిడర్గా వ్యవహరించారు.
అంబాసిడర్. అవును సార్.
బహుశా అందువల్ల అనుకుంటా ఆమె అప్పుడు ఇప్పటి వరకు కూడా దాని గురించి ఆమె మాట్లాడలేదు. బట్ ఏదైతేనేమి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో ఆమె అర్జీ ఏదైతే అర్జీ చేస్తున్నారో, అభ్యర్థిస్తున్నారో అది ఈ జస్టిస్ హేమ కమిటీ వచ్చినటువంటి నేపథ్యంలోనే ఆమె ఇది చేశారని చెప్పేసి ప్రస్తుతం ఒక సందర్భం కాబట్టి ఆమె దీన్ని లేవనెత్తారని చెప్పేసి మనం అనుకోవాలి. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక సమంత స్థాయి తార దీని గురించి మాట్లాడటం అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఇది ఒక కదలిక తీసుకొస్తుందని నేను అనుకుంటున్నాను తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా. సో దీని మీద మరి తెలంగాణ ప్రభుత్వం ఏమన్నా స్పందిస్తుందా? సో అప్పుడు ఏర్పాటైనటువంటి సబ్ కమిటీ ఏదైతే ఉందో ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్లో భాగంగా, సో అది నిజంగా ఒక ఏదన్నా నివేదిక రూపొందించే రిపోర్ట్ అనేది ఇచ్చిందా? సో ఇస్తే ఎందుకని అప్పుడు ప్రభుత్వం ఎందుకు బయట పెట్టలేదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకని బయట పెట్టలేదు అనే ఒక క్వశ్చన్ అయితే క్వశ్చన్ మార్క్ ఒకటి వస్తూ ఉంది.
ఆపేసి బయట పెట్టలేదు.
సో ఏదేమైనా సరే ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ నివేదిక కనుక ఇస్తే కనుక ఖచ్చితంగా దాన్ని బయట పెట్టాలి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా అలాంటి ఇప్పుడు ఏదైతే Kerala film industry, Malayalam film ఇండస్ట్రీలో ఒక వాతావరణం ఉందో, ఒక అవాంఛనీయమైనటువంటి వాతావరణం ఉందో, మహిళలకి రక్షణ లేని వాతావరణం ఏదైతే ఉందో, భద్రత లేని వాతావరణం ఏదైతే ఉందో, అలాంటి వాతావరణం కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏమైనా ఉందా సార్? ఒకవేళ ఒకటి ఉంది అని చెప్పేసి శ్రీరెడ్డి అప్పుడు ఆమె ఏదైతే ఒక పెద్ద సంచలనాన్ని సృష్టించారో తర్వాత ఆమె తీసుకున్నటువంటి స్టాండ్, ఆమె వైఖరి కారణంగా దాని సీరియస్నెస్ తగ్గిపోతూ వచ్చింది.
అవును సార్, తగ్గిపోతుంది.
సో ఇప్పుడు ఖచ్చితంగా సమంత లాంటి ఒక పెద్ద తార, అగ్రతార దీన్ని డిమాండ్ చేయటం అనేది ఖచ్చితంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మహిళల స్థితిగతులు ఎలా ఉండే, మహిళా కళాకారుల స్థితిగతులు ఎలా ఉన్నాయి, సో ఇక్కడ కూడా కాస్టింగ్ కౌచ్ అనేది ఏ రూపంలో ఉంది ఏంటి అనేది ఒకవేళ ఈ సబ్ కమిటీ రిపోర్ట్ ఇస్తే అది బయటకు వస్తే ఖచ్చితంగా ఇక్కడ కూడా అది ఒక పెద్ద సంచలనాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మాదిరిగానే ఇక్కడ కూడా మరికొంతమంది తమ వాయిస్ని ఒకవేళ అలాంటి ఎదుర్కొన్న ఎవరైతే ఎదుర్కొన్నారో అలాంటి సిచ్యువేషన్స్, కాస్టింగ్ కౌచ్ ఇబ్బందులు లాంటివి ఎవరైతే ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా వాయిస్ వినిపించే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
వినిపించుతుంది.
చూద్దాం మరి తెలంగాణ ప్రభుత్వం ఆ రిపోర్టుని.
తెలంగాణ గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? Right sir, right, thank you so much sir.
Thank you.